అందరికీ నమస్కారం. మన మిత్రులు ఇక్కడ పెద్దవాళ్ళు, మరి డేవిడ్ రాజు గారు ఒక శ్లోకం పాడమని అడిగిన మీదట కార్యక్రమంలో మధ్యలో ఒక శ్లోకం పాడుతున్నాను. విశ్వరూప సందర్శన యోగంలో భగవంతుడు అర్జునునికి విశ్వరూపాన్ని చూపిస్తారు. ఆ సందర్భంలో ఘంటసాల గారు అద్భుతంగా పాడారు ఆ శ్లోకాన్ని. అన్నీ అద్భుతంగా పాడారు. ఆ శ్లోకం వినిపిస్తాను. పశ్యమే పార్థరూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. పార్థ, దివ్యములై నానా విధములై అనేక వర్ణములై అనేక విశేషములు గల నా స్వస్వరూపమును కనులార దర్శింపుము. ప్రభో కృష్ణ, పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మానమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వా నురగాంశ్చ దివ్యాన్ అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం న మధ్యం న పునస్థవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా. దంశ్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. దేవా, ఎల్ల దేవతలు, ఎల్ల ప్రాణులు, బ్రహ్మాదులు, ఋషీశ్వరులు, వాసుకి మొదలగుగా గల ఎల్ల సర్పములు నీ యందు నాకు గోచరమగుచున్నవి. ఈశ్వర, నీ విశ్వరూపము అనేక బాహువులతో, ఉదరములతో, ముఖములతో ఒప్పియున్నది. అట్లయ్యు నీ ఆకారమున ఆద్యంత మధ్యమములను గుర్తింపజాలకున్నాను. కోరలచే భయంకరమై ప్రళయాగ్ని సమానములైన నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్నవి. కాన ప్రభో, నాయందు దయ ఉంచి నాకు ప్రసన్నుడవు కమ్ము. కృష్ణ, ప్రసన్నుడవు కమ్ము.
Srinivasa Reddy గారికి భగవద్గీత ఆలపించడం ఇప్పుడే కాదు, అక్కడ కూడా తుళ్ళూరులో కూడా గొప్పగా ఆలపించారు. మొత్తం 108 శ్లోకాలు ఆలపించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సారాంశం ఆయన తలకెక్కించుకున్నారు. ఆయన ఎప్పుడు ఎవరికి అవసరమైనా కూడా నాకు చెప్తే నేను వారిని పిలిపించి వారి నోటంట ఈ భగవద్గీత పారాయణం చేయించడానికి తెలుగు కళావాహిని సిద్ధంగా ఉంది. వచ్చిన మీ అందరికీ నమస్కారాలు. మరి నా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మిత్రుడైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు,
వీరభద్రరావు గారు, పుష్పమాలతో సత్కరిస్తున్నారు.
శ్రీనివాసరెడ్డి గారు
అట్లాగే
శ్రీనివాసరెడ్డి గారు ఆయన వైద్య ఆఫీసర్, మెడికల్ ఆఫీసులో, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ.